Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో simple and tasty jeera rice ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను ఒక కుక్కర్ని తీసుకొని దానిలోకి నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ ఘీ, ఇంట్లో తయారు చేసింది. నేను jeera rice కావాల్సిన పదార్థాలన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు లైట్గా ఘీ హీట్ అయిన తర్వాత చెక్క యాడ్ చేసుకుంటున్నాను, సినమన్, అలానే లవంగాలు, మరాఠీ మొగ్గ, జావత్రి, బిర్యానీ ఆకు, యాలకులు. ఇప్పుడు జీరా యాడ్ చేస్తున్నాను. మనము జీరా రైస్కి జీలకర్ర ఎక్కువనే యాడ్ చేసుకోవాలి కాబట్టి నేను 3.5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీరా యాడ్ చేశాను. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్యాష్యూ యాడ్ చేస్తున్నాను. క్యాష్యూ ఫస్ట్లో వేస్తే బ్లాక్గా అయిపోతుందని నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. క్యాష్యూ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. దానికి double quantity 4 glasses of water add చేస్తున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఫైనల్గా యాడ్ చేశాను. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి, రోలింగ్ బాయిల్ అవ్వాలి, అప్పుడే మనం రైస్ యాడ్ చేయాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అయింది కదా, నేను ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ నానపెట్టుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను.
రైస్ అంతా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు సరిపోకుంటే కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత టేస్టీగా పొడి పొడిగా jeera rice రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Sreenisha vlogs. Thank you.